Friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో కూర గుమ్మడికాయ కూర ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: గుమ్మడి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దినుసులు. ముందుగా మనం బాండీ పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు వేస్తాం. ఇలా వేగిన దాంట్లో మనం తరిగి ఉన్న గుమ్మడికాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు కొంచెం వేపాకు, మనగా తరుగుతున్న గుమ్మడికాయలు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దాంట్లో మనము చిటికెడు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఈ కూర గుమ్మడికాయ వేడి శరీరం వాళ్ళు తింటే చలవ చేస్తుంది. అదే వాతం శరీరం వాళ్ళు తిన్నారనుకోండి, వాళ్ళకి ఇంకా జజ్జు చేసి కాళ్ళు నొప్పులు అవి వస్తాయి అన్నమాట. ఇది వేడి శరీరం వాళ్ళకి మంచిగా ఉంటుంది. ఇలా అన్నీ వేసుకున్న దాన్ని కాసేపు మూత పెట్టుకోవాలి. ఇలా మగ్గిన కూరలో మనము 1 స్పూన్ షుగర్ వేసుకోవాలి. గుమ్మడికాయ తీపిగా ఉంటుంది కాబట్టి షుగర్ ఎక్కువ వేసుకోవాల్సి, సమరుచి కోసం వేసుకోవడమే. నేను ఇందులో కారం వేయటం లేదు. కారం అనేది ఆప్షనల్. పచ్చిమిరపకాయతో కారం సరిపోతుందంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు అంటే చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మగ్గిన కూరను మనం ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లో తీసుకుని కర్రీని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Please watch, like and share, subscribe my channel. Thank you so much.